హాయ్ ఫ్రెండ్స్, ఉప్మా అంటే చాలామంది ఇష్టపడరు కదా. ఉప్మాని ఎంతో ఇష్టంగా తినాలంటే ఇలా తయారు చేయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. తయారు చేసే విధానం, ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకోవాలి. గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుని అందులోకి తగినంత కొద్దిగా ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టి చేస్తే ఉప్మా రవ్వ ఎంతో స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగంతా కలిపి పెట్టిన తర్వాత వెజిటేబుల్స్ ఏమేమి తీసుకోవాలంటే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, క్యారెట్, బఠానీస్, ఆలుగడ్డలు. స్టవ్ ఆన్ చేసి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు కొన్ని కొంచెం వేగించుకోవాలి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇప్పుడు టమోటాలు కొంచెం మగ్గించుకున్నాము. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది. తగినంత ఉప్పు, కొద్దిగా మీ దగ్గర ఉంటే పుదీనా వేసుకోండి, కొత్తిమీర కానీ పుదీనా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేద్దాము. అన్నీ మగ్గేంత వరకు కొంచెం ప్లేట్ ముచ్చుకుందాము. ప్లేట్ ముచ్చితే తొందరగా మగ్గిపోతాయి వెజిటేబుల్స్. చూడండి, తొందరగా మగ్గినాయి. ఇప్పుడైతే తగినన్ని వాటర్ వేసేద్దాము. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాం కదా, 3 గ్లాసులు వాటర్ అయితే పడతాయి. 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి చూడండి. ఇలా నీళ్ళు వేసుకుంటే ఎక్కువ మనకు మెత్తగా ఉంటుంది ఉప్మా, తినడానికి ఎంతో టేస్టీగా. ఇలాగా ఎసురు ఉడికేటప్పుడు మనమైతే ఉప్మా రవ్వ అంతా వేసేద్దాము. ఇలాగ ఒక తూరి బాగా కలుపుకొని మనమైతే ప్లేట్ ముచ్చుదాము, తొందరగా మగ్గిపోతుంది. అంతలోపల మనం చట్నీకి ఏమేమి కావాలో ప్రిపేర్ చేద్దాము. శనక్కాయలు, వేయించి పెట్టిన శనక్కాయలు, పప్పులు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి చూడండి.
హ్మ్. హ్మ్.
వేయించి పెట్టిన పచ్చిమిరపకాయలు కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీకి వేసి పెట్టుకున్నాము. చట్నీ కూడా రెడీ అయింది కదా, ఇలాగ మెత్తగా చేసుకోవాలి. అంతలోపల తిరువాతకి వేసేద్దాము. చట్నీకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, కరివేపాకు చిటపట అనేంతవరకు వేయించుకొని ఇప్పుడైతే మిక్సీకి వేసుకునే చట్నీ అంతా వేసేద్దాము. చట్నీ అయితే రెడీ అయింది కదా, అంతలోపల చట్నీ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడైతే ఉప్మా చూద్దాము. ఉప్మా కూడా రెడీ అయింది చూడండి. ఇలాగ మెత్తగా ఉడికించుకోవాలి, ఎక్కువ గట్టిగా అయ్యేంత వరకు ఇడ్చకూడదు. ఇలాగ మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఉప్మా ఎంతో టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.